Hi friends, welcome to Nani Moni Vlogs. ఈ రోజు వీడియోలో మనం మన హైదరాబాద్ KPHBలో ఉన్న ఆర్కే కలెక్షన్స్లో రీసెంట్గా వచ్చిన కుప్పడం శారీస్ అయితే ఎలా ఉన్నాయో చూసేద్దామండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవే కుప్పడం శారీస్ అనమాట. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి. సేమ్ ఇలాంటి శారీనే మా అత్తయ్యకి కూడా తీసుకున్నాము, చాలా బాగుంది. గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్ ఎప్పుడు ఎవర్ గ్రీనే కదా, చాలా బాగుంటుంది. ఈ శారీ కట్టుకుంటే అమ్మవారి లుక్ అయితే వస్తుందన్నమాట. ఇలా చెక్స్ లా ఉండి మామిడి పిందెల డిజైన్ అయితే వచ్చింది. బోర్డర్ వచ్చేసి లాంగ్ బోర్డర్ వచ్చింది, కొంచెం గ్యాప్ బోర్డర్ లా ఉంది, లాంగ్ ఉందన్నమాట. వీటిలో ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ వాటిలో కలర్స్ అన్నమాట. చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా ఆర్కే కలెక్షన్స్లో వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అంతా మీరు చూడాలనుకుంటే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక్కడ కనిపించే colour orange and blue colour. Orange blue combination చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి purple and green colour. Purple colour కూడా చాలా బాగుంది, కాకపోతే దీనికి నిలువుగా వచ్చాయి డాట్స్ అనేది శారీ అంతా. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి యాష్ కలర్. యాష్ కలర్ కి రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. మాక్సిమం రెడ్ కలర్ బార్డర్స్ వచ్చాయి అన్నిటికీ, కానీ నాకు యాష్ కలర్ బాగా నచ్చింది, అది కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంది. నాకైతే ఈ యాష్ కలర్ది చాలా బాగా నచ్చింది. ఫస్ట్ చూసిన గ్రీన్ కూడా చాలా బాగుంది. వీటి స్టార్టింగ్ ప్రైస్ అయితే 2000 నుంచి 4000 వరకు ఉన్నాయి. 2000 నుంచి 4000 వరకు ఉన్నాయి అన్నమాట. ఈ శారీస్ ఫంక్షన్ వేరు అంటే పెళ్లిళ్ళకి అలా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇంకా ఆర్కే కలెక్షన్స్ లోనే డైలీ వేర్ శారీస్ ఉన్నాయి, కాటన్ శారీస్ ఉన్నాయి. వాటన్నిటిని నేను నెక్స్ట్ వీడియోస్ లో అయితే అప్లోడ్ చేస్తాను. అన్నీ కూడా చాలా బాగున్నాయి, అంటే తక్కువ ప్రైస్ లో చాలా గ్రాండ్ గా కనిపించేలా ఉన్నాయి అన్నీ కూడా. ఈ శారీస్ అన్ని చాలా బాగున్నాయి కదా, మీకు కూడా నచ్చినాయి అని అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్ గా ఇది ఈ రోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోవద్దు. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్లోనే వియ్యాల వారి పిండి వంటలు అని ఒక వీడియో అప్లోడ్ చేశాను, నచ్చితే మాత్రం చూడండి. జర్మన్ సిల్వర్ ఐటమ్స్ వీడియో కూడా ఉంది, అది కూడా నచ్చితే చూడండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.